హలో అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారండి అందరూ? మేము మొన్న Tirumala వెళ్ళాం సేవకి అన్నని ఒక వీడియోని రిలీజ్ చేశాను. Tirumala అంతా చూపిస్తూ మా seva ఎలా జరిగింది అనేది వివరిస్తూ ఒక వీడియోని అయితే పోస్ట్ చేశాను. ఆ వీడియో చూసిన చాలా మంది చాలా హ్యాపీగా కామెంట్స్ పెట్టారు. అండ్ ఇంకొంతమంది మేము వెళ్ళాలనుకుంటున్నాం, ఎలా వెళ్ళాలి, మాకు కొంచెం హెల్ప్ చేయండి అని కూడా అడిగారు, ఆ ప్రాసెస్ అంతా చెప్పమని. సో దాని గురించి నేను ఈరోజు ఈ వీడియో చేస్తాను. చాలా మంది స్వామివారి దర్శనం ఎన్నిసార్లు చేసుకున్నారు అని అడిగారు. ఎన్నిసార్లు అని అడుగుతారు అండి? అసలు మీకు ఈ విషయాన్ని అయితే నేను చాలా చాలా ఎగ్జైటింగ్గా చెప్పాల్సిన విషయం అనమాట. స్వామివారి దర్శనం మేము ఇన్నిసార్లు చేసుకున్నామని చెప్పలేము, ఇంతసేపు చేసుకున్నామని చెప్పగలను నేను. ఆ ఎక్స్పీరియన్స్ని అయితే మీతో నేనైతే ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. అండ్ సేవకి వెళ్ళిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి 300 రూపీస్లో లాస్ట్ డే ఫ్రీగానే వాళ్ళు దర్శనానికి పంపిస్తారనమాట. ఈలోపు మీకు గనక డ్యూటీస్ అన్నీ అయిపోతే ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు ఫ్రీ దర్శనంలో వెళ్ళి మీరు దర్శనం చేసుకుని రావచ్చు. ప్రతి రోజుకి ఒకసారి మీరు దర్శనం చేసుకుని రావచ్చు అనమాట. దాంట్లో ఏ రిస్ట్రిక్షన్ లేదు, ఎవరైనా వెళ్ళొచ్చు. సేవ ఎక్స్పీరియన్స్ గురించి అడిగారండి, అన్నదానం గురించి చెప్పమని. అన్నదానం దగ్గర ఇచ్చిన తర్వాత అక్కడ ఏంటి అని అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత 6 అవర్స్ పనిచేయాల్సింది ఉంటుంది. మాకు 4 o'clock నుంచి 10 o'clock దాకా అన్నదాన సేవ ఇచ్చారు. అండ్ హాల్లోకి వెళ్ళిన తర్వాత అన్నదాన హాల్లో హాల్స్ ఉంటాయి కదా, హాల్లోకి వెళ్ళిన తర్వాత మనకి టేబుల్స్ అన్ని రోస్ ఉంటాయి. ప్రతి రోకి ఒక ఇన్ఛార్జ్ ఉంటారనమాట. ఆ ఇన్ఛార్జ్ ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ని తీసుకుంటారు. ఆ గ్రూప్ ఆఫ్ పీపుల్ ఆ ఇన్ఛార్జ్ ఏం చెప్తే అదే చేయాలన్నమాట. ఇప్పుడు నాకు కర్రీ వచ్చింది. కర్రీ ఏంటంటే ఒకటే హాల్ మొత్తం వడ్డించి రావాలి. కర్రీ హాల్లో ఎన్ని టేబుల్స్ అయితే ఉంటాయో అన్ని టేబుల్స్లోనూ హాల్ ఒక ఈ కర్రీని వడ్డించి రావాలి. వాళ్ళతో పాటు కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా వడ్డించగలగాలి. తర్వాత కొంతమందికి రైస్ చెప్తారు. అది ఫాస్ట్ ఫాస్ట్గా ఉండదు, రోస్ అంటే బాగా వేడివేడిగా ఉంటుంది, కాలిపోతూ ఉంటుంది కదా, అందుకని వాళ్ళకి రోస్ వైజ్ ఇస్తారనమాట. ఇలా సేవ్ ఉంటుంది. అండ్ ప్రతిసారి భోంచేసి వెళ్ళి ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ వచ్చి భోంచేసి హాల్ అంతా ఖాళీ అయిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఉంటుంది. ఎందుకంటే ఈ ఆకులన్నీ తీసి మళ్ళీ మొత్తం క్లీన్ చేసేస్తారు. క్లీనింగ్ కూడా చాలా పక్కాగా చేస్తారండి. టేబుల్స్ అన్నీ నీట్గా, ఒక మిషన్ వస్తుంది, మిషన్ కూడా కిందంతా క్లీన్ చేసేస్తుంది. అండ్ వెంటనే మాప్ పెట్టేస్తూ ఉంటారు అనమాట. ఇంకొకరు రావడానికి ముందే వీళ్ళు ఆకులు, గ్లాసెస్ అండ్ స్వీట్ కూడా ముందే పెట్టేసి ఉంచుతారు. ఆ తర్వాత అందరినీ వదులుతారనమాట హాల్. ఇప్పుడు ఇక్కడ హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్లో ఇవన్నీ చేస్తాం కదా, మరి ఈ వచ్చిన జనం అందరూ ఏమైపోతారు, వెయిట్ చేస్తారా అని అంటే లేదండి, పక్కన ఇంకొక హాల్ ఉంటుంది కదా. ఇప్పుడు నెంబర్ 1 హాల్లో మేము ఉన్నాం అనుకోండి, 2 హాల్ నెంబర్ హాల్ నెంబర్ 2లోకి మిగతా జనాన్ని పంపిస్తారు. అక్కడ ఖాళీ అయిపోయే లోపు మళ్ళీ ఇక్కడ ఫిల్ అవ్వడానికి రెడీగా ఉంటారు కదా, ఇక్కడ మీ వీళ్ళంతా రెడీ చేసేస్తారు. అండ్ ఒకళ్ళు అడిగారు, ఒకవేళ మనకి సేవ వేరే వేరే చోట్ల పడింది అనుకోండి, మనం ట్రాన్స్పోర్ట్ ఎట్లాగా అని అడిగారు. మనకి ఏం లేదండి, ఎక్కడికి వెళ్ళాలన్నా ఫ్రీ బస్సెస్ అనేవి ఉంటాయన్నమాట. మేము ఇప్పుడు కళ్యాణ్ కట్ట మాకు PC1 అనేది ఒక ఏరియా ఉంటుంది, అది దూరం అనమాట. అక్కడికి వెళ్ళాలి అని అంటే మాకు తెలియక మేము క్యాబ్ మాట్లాడుకుని వెళ్ళాం. కాకపోతే అక్కడికి వెళ్ళడానికి ఫ్రీ బస్సెస్ ఉంటాయండి, మనం ఎక్కడికి కావాలంటే అక్కడికి ఫ్రీ బస్సెస్లో వెళ్ళిపోవచ్చు అనమాట. స్వామివారి గర్భగుడి విశేషం గురించి చెప్పమన్నారు, అక్కడ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అని చెప్పమన్నారు. అది చెప్తాను, కొంచెం జాగ్రత్తగా హ్యాపీగా వినండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఏంటి అని అంటే మేమైతే సెకండ్ వెళ్ళాం. సెకండ్ మాకు రిజిస్ట్రేషన్ అయిపోయి డ్యూటీస్ అన్నీ అలాట్మెంట్ ఇచ్చి ఆ తర్వాత మాకు రూమ్స్ ఇచ్చి ఇవన్నీ అయిపోయేటప్పటికి మధ్యాహ్నం అయిపోయింది. భోజనం చేయాలా వద్దా అని ఆలోచించుకుంటూ భోజనం చేసి వచ్చిన తర్వాత మాకు డ్యూటీ ఏంటి అని అడిగితే డ్యూటీ 4 o'clock నుంచి 8 o'clock దాకా కాజు కటింగ్కి వెళ్ళిపోండి అని అన్నారు. కాజు కటింగ్ జెంట్స్ హాల్లోనే ఉంటుంది అనమాట, సారీ జెంట్స్ బిల్డింగ్లోనే ఉంటుంది, దాని వెనకాలే అనమాట. మనం ఎక్కడైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటామో ఆ కౌంటర్ వెనక రూమ్లోనే మన కాజు కటింగ్ సేవ అనేది ఉంటుంది. మేము 4 o'clock 8 o'clock దాకా వర్క్ చేసాం కదా. ఎవ్రీ డే మనకి మనం సేవకి వెళ్ళిన సెకండ్ డేన మనకి గర్భగుడిలో సేవ అంటే గుళ్ళో సేవ మనకి దొరికిందా లేదా అనేది ఒక నోటీస్ బోర్డు మీద గ్రూప్స్ పేర్లన్నీ రాసి పెడతారు అనమాట. గ్రూప్కి ఒక లీడర్ ఉంటారు కదా, ఆ లీడర్ పేరు మీద గ్రూపు ఫామ్ అయి ఉంటుంది. ఆ గ్రూప్ లీడర్ పేరు మీద మనం వెళ్తున్నామా లేదా అనేది అక్కడ రాసి ఉంటుంది అనమాట. మేము 8 o'clockకి వర్క్ చేసాము. వర్క్ అయిపోయింది, కాజు కటింగ్ సేవ అయిపోయింది, బయటకు వచ్చాము. వెళ్ళి టిఫిన్ తినేసి వచ్చిన తర్వాత 10 o'clockకి నోటీస్ బోర్డులో పెడతారన్నారు. 10 o'clock వచ్చి చూసాం, అవ్వలేదు. 10:30కి వెళ్తే అప్పుడు సేవకి పెట్టారండి. ఆనందం మామూలుగా లేదు. మాకు సెకండ్ డేనే గర్భగుడిలో సేవ పడింది. అది 3 గంటల నుంచి తెల్లవారుజామున 3 గంటల నుంచి 8 గంటల వరకు, 2 o'clock అంటే 2 o'clock కల్లా అక్కడ రిపోర్ట్ చేయాలన్నమాట. మన వాళ్ళకి మనం వచ్చామని తెలియాలన్నమాట. అక్కడ చెక్కింగ్ అంతా జరుగుతుంది, చాలా పగడ్బందీగా జరుగుతుంది అనమాట. అయితే మేము అది చూసిన వెంటనే మా ఆనందం మామూలుగా లేదు. వెళ్ళిన సెకండ్ డేనే పడింది. ఒక పక్కన ఆనందం ఉంది, అండ్ నైట్ అంతా జర్నీ, ట్రైన్ లేట్, నిద్ర లేదు. తర్వాత సేవ, రిజిస్ట్రేషన్ వీటన్నిటి వల్ల కూడా మాకు ఎక్కడా రెస్ట్ లేదనమాట. ఫస్ట్ రోజు మేము నిద్రకి ఎంత ఉంది మాకు, ఓన్లీ గంటన్నర మాత్రమే నిద్రకుంది. ఈ ఎగ్జైట్మెంట్లో ఆ గంటన్నర కూడా పడుకోలేదు. 1 గంటకి మళ్ళీ లేసి, అంటే 10:30కి మేము అది చూసుకున్నాము. 10:30 to 12:30 దాకా ఏమో పడుకున్నాము. మళ్ళీ 1 o'clock నుంచి రెడీ అవ్వడం స్టార్ట్ అయిపోయింది. రెడీ అయ్యి 2 o'clock కల్లా అక్కడికి వెళ్ళిపోవాలి. భారీ వర్షం, ముందు రోజు నైటే భారీ వర్షం పడింది, అంతా వాటర్ వచ్చేసింది. ఎలాగా అని అనుకున్నా, పొద్దున్న లేసి కింద దిగేసరికి సన్నగా వర్షం పడుతుంది, కానీ వాటర్ అంతా పోయాయి, మొత్తం డ్రైన్ అయిపోయాయి అనమాట. హాయిగా అలా నడుచుకుంటూ పొద్దున్నే తెల్లవారుజామున 2 గంటల కల్లా మేమైతే గుడి దగ్గరికి వెళ్ళిపోయాం. గుడి దగ్గరికి వెళ్ళి ఇలా సేవ పడిందండి మాకు గర్భగుడిలో సేవ అని అంటే, మీరు పలానా చోట రథం ఉంటుంది చూసారా, రథం పక్కనే ఒక చిన్న ప్లేస్ ఉంటుంది, అలా బార్కెట్స్ కట్టేసి ఆ ప్లేస్లో మమ్మల్ని కూర్చోబెట్టారు, వెయిట్ చేయమన్నారు. ఇంకా 2, 2:15, 2:30 ఇట్లా అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఒక్కొక్క గ్రూప్ ఒక్కొక్క గ్రూప్ వస్తున్నారు. ఒక 6 గ్రూప్స్ వచ్చాయి. అందరినీ లైన్లో కూర్చోబెట్టారనమాట, వరుసగా లైన్లో కూర్చోబెట్టారు, ఎవరి గ్రూప్ వాళ్ళని వరుసగా. మేము 6 మెంబర్స్ వెళ్ళాము. మాలో ఒకళ్ళు జెంట్, మిగిలిన 5 మెంబర్స్ లేడీస్ ఉన్నాం అనమాట. అందరం ఒక లైన్లో కూర్చున్నాము. అందరినీ ఆధార్ కార్డ్స్ బయట పెట్టమన్నారు. సో బయట పెట్టి ఆధార్ కార్డ్స్ చెక్ చేశారు. పర్సులు కానీ ఇటువంటి ఏమైనా ఉన్నాయా అని చూసి వాటన్నిటిని చెక్ చేసిన తర్వాత కార్డ్స్ ఉంటాయండి, మనం గర్భగుడిలో సేవకు వెళ్ళడానికి కార్డ్స్ ఉంటాయన్నమాట. దాన్ని బట్టి మనం గుడిలోకి వెళ్ళిన తర్వాత ఏమేమి సేవలు చేయాలి అనేది మనకి నోట్ చేసి ఉంచుతారన్నమాట. ఆ కార్డ్స్ చూడగానే మనకి ఏ డ్యూటీస్ ఇచ్చారు అనేది లోపల వాళ్ళకి తెలిసిపోతుంది. Green cards and pink cards ఉంటాయి. జెంట్స్ని మాత్రం గుళ్ళోకి అలో చేయరు. గుడి లోపల ఆవరణలోకి జెంట్స్ని సేవకి రానివ్వలేదు. ఆ రోజు లేడీస్ ఎక్కువ మంది ఉన్నారు, జెంట్స్ చాలా తక్కువ మందే వస్తారండి. జెంట్స్ని బయటే ఉంచుతారు. కానీ వాళ్ళు ఎన్నిసార్లు అయినా అందరూ ఒకవేళ ఖాళీ ఉంటే మనం ఆ టైంలో చాలాసార్లు దర్శనానికి అయితే రావచ్చు అనమాట. గుండ్రంగా తిరుగుతూ ఉండొచ్చు. అలా అయితే మమ్మల్ని చెక్ చేశారు, అంతా అయిపోయింది. ఇద్దరు అటు ఇటు నన్నును చెల్లిని పిలిచి అటు ఇటు నిలబడమన్నారు. ఒక్కొక్కరిని పిలుస్తున్నారు, వాళ్ళకి ఏ కార్డు మీద మీ పేరేంటి అనేది కనుక్కుని ఇవ్వమన్నారు. గ్రీన్ కార్డ్స్ వచ్చేయిన వాళ్ళందరూ గర్భగుడిలోకి వెళ్ళడానికి అనమాట. మేమిద్దరం కలిసి ఒక 8 మెంబర్స్ దాకా ఇచ్చినట్టున్నాము. గ్రీన్ కార్డ్స్ ఇచ్చాం, చాలామందికి పింక్ కార్డ్స్ ఇచ్చేసాము. ఇంకొక 2 మా కోసం సపరేట్గా పెట్టారు గ్రీన్ కార్డ్స్. అటు పక్కన చెల్లి, ఇటు పక్కన నేను. మార్నింగ్ 2, 2:30 అవుతుంది ఆ టైంలో. చల్లగా సన్నగా వర్షం పడుతుంది అనమాట, చాలా చలిగా ఉంది. అండ్ ఆ టైంలో మమ్మల్ని చూడాలి అసలు, గ్రీన్ కార్డ్స్ ఇచ్చారు మాకు. గ్రీన్ కార్డ్స్ ఇచ్చి దానిపైన మీ పేరు రాసుకోండి అని అన్నారు. అది మాకు లోపలికి వెళ్ళేంత వరకు తెలీదు, మాకు ఏంటి అనేది తెలీదు. మేము మమ్మల్ని అందరినీ చెక్ చేయించారు. మనం ఏదైతే దర్శనం చేసుకుని బయటకు వస్తాం కదండి, ఒక చెకింగ్ ఏరియాలో నుంచి బయటకు వస్తాము, ఆ ఏరియాలో నుంచి మమ్మల్ని లోపలికి పంపించారు. వెళ్ళిన తర్వాత 3 గంటలకి ఏంటి అని వెళ్ళిన తర్వాత ఆ గుడి ఉంటుంది కదా, గుడి బయట నుంచి మనం ప్రదక్షిణ చేయడానికి ఒక ఏరియా లాగా ఉంటుంది. మన దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వస్తాం కదా, ఆ విమాన గోపురం ఇవన్నీ చూస్తాం కదా, ఆ ఏరియాలో నిలబడమన్నారు. ఒక్కొక్క చోట ఒక్కొక్కరు కొంచెం కొంచెం దూరంలో నిలబడ్డారు. 3 గంటలకి ఏంటి అని అంటే మనకి అంగప్రదక్షిణ మొక్కుండే వాళ్ళందరూ 3 గంటలకి వచ్చేస్తారు. ఒక సెట్ ఆఫ్ పీపుల్ ఒక 50 to 50 members ఉన్నారనుకుంటా. 50 మెంబర్స్ ఒక రో ఒక అంగ ప్రదక్షిణ చేయడం కోసమని వాళ్ళందరూ డొల్లుకుంటూ వస్తున్నారు, ప్రదక్షిణ చేసుకుంటూ వస్తున్నారు. వాళ్ళందరినీ డ్రెస్సెస్ అవన్నీ సెట్ చేస్తూ మేము హెల్ప్ చేయాలి, అలా హెల్ప్ చేసేసాము. చేసేసిన తర్వాత వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత లేడీస్ అయిపోయిన తర్వాత జెంట్స్ని వదిలారనమాట. వాళ్ళప్పుడు మళ్ళీ ప్రదక్షిణ చేసుకుని వెళ్ళారు. అందరం ఏం చేసామంటే ఈ ప్రదక్షిణ అంతా అయిపోయింది, 3:30 అయింది. మేము ఒక చోట నిలబడ్డాము. నిలబడిన తర్వాత వాళ్ళు గ్రీన్ కార్డ్స్ ఉన్న వాళ్ళని ముందుకు రమ్మన్నారు. గ్రీన్ కార్డ్స్ ఉన్న మేము అలా ముందుకెళ్ళిన తర్వాత డైరెక్ట్గా గర్భగుడిలోకి వెళ్ళిపోమన్నారు. ఎలా వెళ్ళమన్నారంటే మేము దాదాపు మూడో తలుపు దాకా వెళ్ళామన్నమాట. వెళ్ళి రెండో తలుపు గడప దాకా వెళ్ళాం మేము. అక్కడ నిలబడ్డాం. ఫస్ట్ ఫస్ట్ దర్శనం అనమాట. ఇంకా ఫుల్ స్వామి దర్శనం, నిజరూప దర్శనం ఉంటుంది కదా, అలా అనమాట. స్వామి వాళ్ళు అలా కనిపించారు మాకు. అసలు నిజంగా అది చాలా అనిపించింది జీవితానికి. మేము అక్కడ గంటన్నర ఉన్నాము. ఒక సేవ అయితే అయిపోయింది, 4:30 ఆ టైం కల్లా ఒక సేవ అయితే అయిపోయింది. అలా ఇప్పుడు బంగారు వాకిలి కాకుండా స్వామివారు బంగారు వాకిలి ఉంటుంది కదా, మేము బయటకు వచ్చిన తర్వాత 4:30 ఆ టైంకి ఒక సేవ అయిపోయింది. అప్పుడు బయటకు వచ్చాము. బయటకు వచ్చాక బంగారు వాకిలి ముందు నిలబెట్టారు. స్వామి అయితే నాకు ఇంకా నా ముందే ఉన్నారనమాట. అప్పుడు ఏంటి అని అంటే మనకి 5 నుంచి 8, 3 నుంచి 8 వరకు కూడా రకరకాల సేవలు స్వామివారికి జరుగుతూనే ఉంటాయి. నా కళ్ళారా చూశానండి స్వామివారికి. ఫస్ట్ నగల అలంకరణకి ఒక సేవ, తర్వాత ధూపం వేయడానికి ఒకటి, మాలలు వేయడానికి ఒకటి, అట్లాగా నైవేద్యం పెట్టడానికి ఒకటి, తర్వాత మంత్రోచ్చరణ ఏదో చేస్తారు అక్కడ స్వామి వాళ్ళు. చాలామంది బ్రాహ్మణులు వస్తారు అక్కడ, చాలామంది పూజించి అదే మంత్రోచ్చరణ చేస్తూ వాళ్ళు లోపల ఒక అరగంట సేపు ఉండి ఆ తర్వాత వాళ్ళందరూ వెళ్ళిపోతారనమాట. వాళ్ళ పూజ విధానం అంతా వాళ్ళు చేసేసుకుని వెళ్ళిపోతారు. అలా రకరకాల సేవలన్నీ 8 వరకు ఎన్ని సేవలు జరిగాయో అన్ని సేవలు చూశాను నేను. ఇప్పుడు 7:30 7 దాకా కూడా ఇట్లాంటి సేవలు జరుగుతాయి. మధ్యలో 5 నుంచి 6 వరకు ఒక గ్యాప్ ఉంటుందండి. అప్పుడు మనల్ని బయటికి వదిలేస్తారనమాట. మనం గుడి బయటే జస్ట్ స్వామివారి గుడి ఉంటుంది కదా, ఆ గుడి బయటే అక్కడ కూర్చుని ఉన్నాము కాసేపు. ఆ గుడి మేము ఏదైతే ఆ గంట సేపు కూర్చున్నామో ఆ లోపల చాలామంది ఒక 100 మంది దాకా పూజారులు అందరూ లోపల కూర్చుని పూజ చేసుకున్నారు. 6 తర్వాత మమ్మల్ని మళ్ళీ లోపలికి పంపించారు. ఆ లోపలికి పంపించడమే మేము ఒక సైడ్కి అట్లా నిలబడమన్నారు. అలా నిలబడిన తర్వాత ఆ లోపలికి పంపించడమే గంటన్నర నేను స్వామి ముందే ఉన్నాను. స్వామిని ఇలా తిరిగితే నేను స్వామి మొత్తం నాకు కింద పాదం దగ్గర నుంచి తల దాకా కనిపిస్తూనే ఉన్నారు ఆ స్వామి.
నేను అలా చూస్తూనే ఉన్నాను. అంత అంత బాగా జరిగింది. అసలు ఇప్పుడు ఆ లోపలికి వచ్చే 7 నుంచి 8 వరకు ఒక టికెట్స్, సపరేట్ టికెట్స్ ఉంటాయటండి. అది 3500 10,000 ఏదో ఉందంట ఆ టికెట్ రేటు. ఆ రేటు ఉన్న వాళ్ళు ఈసారి మేము వెళ్ళిందైతే ఇంకా ముందుకు వెళ్ళాం. ఇంకా ఇంకొక గడపే తేడా అనమాట. లోపల స్వామివారి జ్యోతి నాకు కనిపిస్తుంది, నిత్యం వెలుగుతూ ఉంటుంది కదా స్వామివారిది దీపారాధన, అది నాకు కనిపిస్తుంది. నేను దండం పెట్టుకుంటున్నాను, స్వామివారు నా ఎదురుగానే కనిపించారు. ఇప్పుడు చెప్తున్నా ఆ గోల్డ్లో స్వామివారు నాకు అలా కనిపిస్తున్నారు. అండ్ ఆయనకి వేసిన మాల కూడా ఆ రోజు green colour, green, red, white ఈ మూడు కాంబినేషన్లో స్వామివారికి మాల వేశారు. ఎంత అద్భుతమో, ఇప్పుడు కళ్ళు మూసుకున్నా కూడా నాకు అలా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు తలుచుకున్నా అది nijanga అద్భుతం. నేనైతే అలా చూసా. నేను అక్కడ నాకంటే ముందున్న చాలామంది ఉన్నారు, నలుగురు ఐదుగురు ఉన్నారు, వాళ్ళకి అంత క్లియర్గా కనిపించదు. నేనేంటంటే ద్వారం దగ్గర నిలబడ్డా, వచ్చే వాళ్ళందరినీ మనం వెళ్ళమని చెప్తూ ఉండాలన్నమాట. నేను ద్వారం దగ్గర నిలబడ్డాను. నిలబడి నేను ఇక్కడ ఉన్నా, నేను ఇలా తిరిగితే స్వామి, నేను ఇలా తిరిగితే స్వామి, నేనేం చేస్తున్నానంటే వీళ్ళని రండి రండి అని చెప్తున్నాను. వాళ్ళందరూ నన్ను చూసి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎంత అదృష్టం అమ్మా నీకు, నువ్వు ఇక్కడ నిలబడ్డావు, నువ్వు స్వామిని అలా చూస్తున్నావు అని. వాళ్ళు ఒక్క నిమిషమే ఇలా రౌండ్ వేసుకుని వాళ్ళు వెళ్ళిపోవాలి. ముందు దాకా వచ్చారు స్వామి, ఫస్ట్ గడప దాకా వచ్చారు. కానీ ఆ గడప దాకా వచ్చిన వాళ్ళు ఒక్క సెకండే ఇలా తిరిగేసి రౌండ్ వెళ్ళిపోవాలి. కానీ మేము అక్కడ గంటన్నర నిలబడ్డాం. గంటన్నర నిలబడి చూసాం అనమాట. గంటన్నర సేపు కూడా మేము అక్కడే ఉండి అక్కడే స్వామివారిని దండం పెట్టుకుంటూ అక్కడే దర్శనం చేసుకున్నాం. జీవితానికి అది చాలా చాలా హ్యాపీ, చాలా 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 అనిపించింది. జీవితానికి అది చాలా అనిపించింది, అంత అద్భుతమైంది. ఇంకా ఎన్నిసార్లు దర్శనం చేసుకున్నా దీని ముందు అసలు అది ఇంకా అసలు అది ఇంకా అవసరం లేదనిపించింది. అసలు జీవితానికి ఇది చాలు, ఇంతకంటే పెద్ద అదృష్టం ఏముంటుంది. అండ్ మా అదృష్టం ఏంటి అని అంటే మేము యంగ్, కొంచెం చిన్నపిల్లలమే అక్కడికి వెళ్ళిన వాళ్ళం. మాకంటే పెద్దవాళ్ళు ఉన్నారు. మా పిన్ని, మా ఆంటీ వచ్చారు, మా మరదలు వాళ్ళ మమ్మీ, మా మరదలు, నేను, చెల్లి మాత్రమే లోపలికి వెళ్ళగలిగాం. అండ్ మా పిన్ని కానీ ఆంటీ కానీ లోపలికి రాలేకపోయారు. కొంచెం పెద్ద ఏజ్ ఉన్న వాళ్ళని లోపలికి తీసుకెళ్లరు అనమాట. మాకు ఈ అవకాశం వచ్చింది. మేము వచ్చేటప్పుడు ఒక ఆంటీ చెప్పింది ఏంటి అని అంటే, మీరు ఈ ఏజ్లో ఉండగానే ఇంకొకసారి ఇంకొక 2 సార్లు వచ్చి మీరు ఈ సేవ చేసుకోండి, అప్పుడు మీకు లోపలికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మీకు ఏజ్ కనుక దాటిపోయింది అని అంటే మిమ్మల్ని లోపలికి అలో చేయరు, మాలాగా మిమ్మల్ని కూడా బయటే ఉంచేస్తారు అనమాట. మీరు యంగ్గా ఉండి యాక్టివ్గా ఉంటే మిమ్మల్ని లోపలికి అలో చేస్తారు. సో దాన్ని మీరు యూటిలైజ్ చేసుకోండి, ఇంకొక 2-3 సార్లు వచ్చి వెళ్ళండి అని చెప్పారు.
అందరూ యంగ్ పీపుల్ని సెలెక్ట్ చేస్తారనమాట లోపలికి పంపించడానికి. అక్కడ ఏంటి అని అంటే వాళ్ళు ఒక రోజుకి లెక్క ఉంటుందంటండి, ఇన్ని లక్షల మంది దర్శనం చేసుకోవాలి అనేది అక్కడ లెక్క ఉంటుందంట. సో వాళ్ళు అందుకని ఆ టైంలో చాలా ఫాస్ట్గా లాగేస్తూ ఉంటారు. మధ్యాహ్నం ఆ టైంకి వచ్చేసరికి కొంచెం స్లో అవుతారు. మార్నింగ్ టైంలో మాత్రం దర్శనానికి వెళ్తే చాలా ఫాస్ట్గా లాగేస్తారు. అసలు నాకు చాలా బాధ అనిపించింది ఏంటి అని అంటే, మేము పొద్దున అయిపోయిన తర్వాత 5 o'clockకి బయటికి నిలబడ్డాం కదండి. స్వామివారిది గంటన్నర లోపల ఒక గంట సేపు ఉన్న తర్వాత మళ్ళీ బయటకు వచ్చాం కదా. బయటకు వచ్చి బంగారు వాకిలి దగ్గర నిలబడి అందరినీ వెళ్ళమని మనం చెప్తూ ఉండాలి. అక్కడ ఎంత ఫాస్ట్గా మనం లాగుతూ ఉంటే అలా ఉంచుతారు, లేకపోతే మనల్ని బయటికి లాగేస్తారు అనమాట. అలా మేము లాగిన వాళ్ళు మమ్మల్ని ఎంత తిట్టుకున్నారో మాకు ఆ రోజు మాకు తెలిసింది. బయటికి వెళ్ళి బాధపడిన వాళ్ళు, ఏడ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మేమే లాగేసామండి అసలు చెప్పాలంటే. ఒకవేళ మేము లాగకపోతే వాళ్ళు అక్కడ ఊరుకోవట్లేదు. వాళ్ళకి వాళ్ళ ప్రెషర్ వాళ్ళకు ఉంది, అది మనకు ఆ టైంలో మనకు అర్థం కాదు. వాళ్ళు తర్వాత చెప్పింది ఏంటి అని అంటే 1 లక్ష మంది దాకా లేదా ఇంతమంది దాకా అనేది వాళ్ళకి టార్గెట్ ఉంటుందంట. అంతమంది మరి వెయిటింగ్ ఉంటారు కదా, బుక్ చేసుకుని ఉన్న వాళ్ళు, వాళ్ళకి ముందే ఇన్ఫర్మేషన్ వస్తుంది కదా. అలాగే ఫ్రీ దర్శనంలో ఉండే వాళ్ళు కూడా ఉంటారు. ఒకవేళ వీళ్ళు ఇక్కడ దర్శనాలు ఫాస్ట్గా అవ్వకపోతే మరి వెనకాల వాళ్ళందరూ లేట్ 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 అయిపోతూనే ఉంటుంది. నేనైతే లాస్ట్కి వచ్చి చెప్పేది ఏంటంటే, ముందు ఫాస్ట్ ఫాస్ట్గా దండం పెట్టుకుని వెళ్ళండి, వెనకాల వాళ్ళకి లేట్ అవ్వకుండా ఉంటుంది. ఇదే మాట చెప్తూనే నేను లోపల గర్భగుడిలో అంతా కూడా ఆ స్వామివారి మొదటి ద్వారం దగ్గర నిలబడినప్పుడు వాళ్ళందరికీ కూడా నేను అదే చెప్పాను, మీరు ఫాస్ట్గా చేసుకోండి, వెనకాల వాళ్ళకి అవకాశం ఉంటుంది, లేదంటే వాళ్ళని లాగేస్తారు, మీరు ముందు వెళ్తూ ఉండండి, వెళ్తూ ఉండండి, వెళ్తూ చూస్తూ వెళ్ళండి అని చెప్పా. కానీ కొంతమంది అయితే అండి, మనం ఎంత చెప్పినా వాళ్ళు స్టబ్బోన్, ఒక నిమిషం దాకైనా సరే వాళ్ళు అక్కడ నిలబడతారు, వంగుంటారు, కాళ్ళ మీద పడి దండం పెట్టుకుంటారు, మోకాళ్ళ మీద నిలబడి దండం పెట్టుకుంటారు. ఇది చేయడం వల్ల ఏంటి అని అంటే వెనకాల వాళ్ళకి చాలా లేట్ అయిపోతూ ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఆ పని చేస్తే కానీ నాకు అర్థం కాలేదన్నమాట. అక్కడ పోలీస్ వాళ్ళు కానీ అక్కడ వర్క్ చేసే వాళ్ళు కానీ చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. అండ్ అక్కడ నాకు ఇంకొక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ కూడా అయిందండి. అక్కడ ఏంటి అని అంటే మనం ఒకవేళ ఫాస్ట్గా కనుక చేయకపోతే మనల్ని బయటికి లాగేస్తారు. ఒక సిచ్యువేషన్ అయితే జరిగింది. లైన్ అయితే ప్రతి సేవకి ఆపేస్తూ ఉంటారనమాట. మార్నింగ్ టైంలో సేవలు జరుగుతూ ఉంటాయి కదా స్వామివారికి, ఆ సేవ జరిగిన ప్రతిసారి లైన్ ఆపేస్తారు. అది బయట ఉన్న పోలీస్ అయినా చూడలేదు. అయితే ఇక్కడ ఉన్న వీళ్ళు, ఇక్కడ లోపల ఉన్న వాళ్ళు ఏం చేశారంటే, మీరు దర్శనం చేసుకోండి అనని ఈ పక్కన ఉన్న వాళ్ళందరినీ రమ్మని దర్శనం చేసుకోమన్నారు. ఈయన లైన్ ఆపేశారు అనే సంగతి చూసుకోకుండా లోపలికి గబగబా వచ్చేసి మీరు మీ వర్క్ మీ సేవను ఆపేసుకుని మీరందరూ అక్కడ గుంపుగా వెళ్తే జనాలందరూ ఇటు వచ్చేస్తారు కదా అని అరవడం స్టార్ట్ చేశారు. అరవడం స్టార్ట్ చేస్తే ఒక ఆవిడనైతే ఇలా పీక పట్టేసుకుని పెద్ద ఆవిడ, ఆవిడ గర్భగుడి పక్కనే నిలబడ్డారనమాట, ద్వారం పక్కనే. ఆవిడని పీక పట్టేసుకుని గొంతు పట్టుకుని పక్కకి లాగేశారు. నన్ను ఆయన అరవడం స్టార్ట్ చేశారు, మీరు ఎలా వెళ్తారు, మీరు అలా వెళ్ళకూడదు కదా, వాళ్ళందరూ వస్తున్నారు అని చెప్పేది ఆయన వినట్లేదు. ఆయన టెన్షన్, ఆయన వాళ్ళు వచ్చేస్తారు కదా వచ్చేస్తారు కదా. ఆ తర్వాత నన్ను బయటికి తీసుకెళ్ళి బయట ఉంచేశారు. ఒక 5 minutes తర్వాత ఆయన రియలైజ్ అయ్యారు, లేదు అక్కడ లైన్ ఆగిపోయింది అని వేరే వాళ్ళు చెప్పిన తర్వాత రియలైజ్ అయ్యి మళ్ళీ నన్ను లోపల తీసుకొచ్చి లోపల అదే ప్లేస్లో నిలబెట్టారు. ఆయన ఎన్నిసార్లు సారీ ఫీల్ అయ్యారో నాకు అప్పుడు అర్థమైంది. ఎన్నిసార్లు నన్ను మాట్లాడించడానికి మీరు అలా ఉండకూడదు, ఇలా ఫాస్ట్గా ఉండాలి, ఇలా వాళ్ళని లాగుతూ ఉండాలి, ఇట్లా ఇట్లా అని ఎన్నిసార్లు మాట్లాడించు. కానీ నాకు ఆ టైంలో ఆయన నన్ను అలా బయటికి పంపించడం అనేది నాకు బాధ అనిపించింది. కాకపోతే 5 minutesలోనే ఆయన రియలైజ్ అయ్యారు. రియలైజ్ అయ్యి నన్ను లోపల తీసుకొచ్చారు. ఆ నిమిషంలో కూడా స్వామి నాతో పాటే ఉన్నారు, నాకు తోడుగానే ఉన్నారు. ఏ చిన్న తప్పు జరిగినా కూడా ఆయన మనతో పాటు ఉంటారు, ఆయన అది కరెక్ట్ చేస్తారు. సో అది మనం నమ్మాలంటే. అండ్ ఇదైతే గర్భగుడిలో నా ఎక్స్పీరియన్స్, నేను మర్చిపోలేనిది. నేను మీకైతే ఎలా చెప్పానో తెలియదు, కానీ నా లోపల మాత్రం చాలా హ్యాపీగా చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. మీకు ఇక్కడ నేను ఎలా కన్వే చేశాను అనేది నాకు తెలియదు, కొంచెం స్లోగా చేసుంటానేమో, బట్ నేను ఫీల్ అయ్యేది మాత్రం చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అయ్యాను. అదండి ఈరోజు వీడియో. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి, నేనైతే మీకు చెప్తాను. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe. Thank you for watching. నేను మీ mounika, మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటాను.